హలో వీవర్స్, మీ అందరికీ జై భీమ్. ఇవాళ దేశవ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంత్యుత్సవాలు జరుగుతూ ఉన్నాయి. వీధి వీధిన, వాడవాడన, దేశమంతా ప్రపంచమంతా జరుగుతున్నాయి. డాక్టర్ అంబేద్కర్ను గుర్తు చేసుకొని వాళ్ళు బహుశా చాలా తక్కువగా ఉంటారు కాబోలు. తమ ప్రయోజనాల కోసము, ఓట్ బ్యాంకు కోసము, దళితులని మచ్చిక చేసుకోవడం కోసము గుర్తు చేసుకునే వాళ్ళు కొందరు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంబేద్కర్కి ఒక దండ వేయకపోతే ఏమనుకుంటారోనని దండలు వేసేవాళ్ళు మరికొందరు. కానీ ఎక్కువ మంది దళితులు, ట్రైబ్స్, బీసీల్లో కొందరు, ఓసీలలో మరికొందరు. నిజంగా భారతదేశ నిర్మాణంలో, ఈ జాతి నిర్మాణంలో అంబేద్కర్ చేసిన పాత్ర వలన, పోరాటం వలన, కృషి వలన నిండు మనసుతో, ప్రేమతో, అభిమానంతో, గౌరవంతో అంబేద్కర్ను గుర్తు చేసుకునే వాళ్ళు ఉంటారు. బహుశా భారతదేశంలో ఇంత ఎక్కువగా ఒక మనిషి చనిపోయిన తర్వాత ఒక నూట ముప్పై నాలుగు నూట ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా, ఆయన పుట్టి నూట ముప్పై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంలో కూడా ఇంత ఎక్కువగా మనిషిని గుర్తు చేసుకోవటం అనేది బహుశా అంబేద్కర్ విషయంలో తప్ప వేరే వాళ్ళ విషయంలో జరిగే అవకాశం చాలా తక్కువ. ఎందుకు అంబేద్కర్కి ఇంత రెలవెన్స్, ఇంత ప్రాసంగికత అంబేద్కర్కి ఎందుకుంది అంటే, భారతదేశ నిర్మాణంలో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో అంబేద్కర్ పుట్టిన ఆ నేపథ్యమే అంబేద్కర్ను ఇవాళ ఈ స్థాయిలో నిలబెట్టింది. ప్రతి ఒక్కరూ ఎక్కడో ఒక చోట పుట్టవలసిందే. కానీ అంబేద్కర్ అంటరాని కులంలో పుట్టటం మూలంగా ఆ అంటరానితనాన్ని అనుభవించి, భరించి, బాధపడి, ఒక సవాలుగా స్వీకరించి దాని నుంచి బయటపడడం కోసం ఆయన చేసిన సుదీర్ఘ పోరాటమే ఆయనని ఇంత గొప్ప వ్యక్తిగా నిలబెట్టింది. బతికున్న కాలంలో అంబేద్కర్కు చాలా సవాళ్ళు ఎదురయ్యాయి. అంబేద్కర్ బతుకున్న కాలంలో అంబేద్కర్ను గుర్తు చేసుకున్న వాళ్ళు, గౌరవించిన వాళ్ళు తక్కువ సంఖ్యలో ఉండవచ్చు. కానీ అంబేద్కర్ మరణించిన తర్వాత గొప్పవాడిగా మారిపోయాడు. రాజు మరణించిన ఒక తార రాలిపోయే, సుకవి మరణించిన ఒక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు సుకవి జీవించే ప్రజల నాలుకల యందు అని గుర్రంజాశ్వ కవి గొప్పతనాన్ని చెప్పాడు. ఇక్కడ కవి రచయిత అంబేద్కర్ ఆయన చనిపోయిన తర్వాత అందరి హృదయాల్లో జీవించి ఉన్నాడు. ఆయన చేసిన పోరాటం వలన, సాధించి పెట్టిన హక్కుల వలన, ఈ దేశాన్ని కొత్తగా దర్శించటం వలన, ఈ దేశంలో సమానత్వం రావాలని కోరుకోవటం వలన అంబేద్కర్ సజీవంగా నిలబడి ఉన్నాడు.
అంబేద్కర్ సజీవంగా జీవించి ఉంటాడు ఈ దేశంలో. ఇంకా వెయ్యి సంవత్సరాలైనా జీవించి ఉంటాడు. అంటిల్ భారతదేశంలో కుల వ్యవస్థ నిర్మూలన అయ్యే వరకు అంబేద్కర్ బతికే ఉంటాడు. మనువు వాదం అమలైనంత కాలం అంబేద్కర్ బతికే ఉంటాడు. అసమానతలు అమలైనంత కాలం అంబేద్కర్ బతికే ఉంటాడు. తన జీవితంలో అసమానతలు అనుభవించి బడికి దూరంగా పెట్టారు, గుడికి దూరంగా పెట్టారు, ఊరికి దూరంగా పెట్టారు, నీటికి దూరంగా పెట్టారు, ఆటకి దూరంగా పెట్టారు, సంపదకి దూరంగా పెట్టారు. అన్నిటికీ దూరంగా పెట్టిన అంబేద్కర్ను చదువుకు దూరంగా, బడికి దూరంగా పెట్టిన తన మేధస్సును అభివృద్ధి చేసుకోవటంలో ఎవరు అడ్డుకోలేకపోయారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఏప్రిల్ పద్నాలుగో తారీఖున పుట్టిన అంబేద్కర్ పంతొమ్మిది వందల సంవత్సరం వచ్చే నాటికి, పంతొమ్మిది వందల ఏడు వచ్చే నాటికి ఈ దేశం సామాజిక నిర్మాణాన్ని అర్థం చేసుకొని, ఈ దేశ సమస్యల్ని అర్థం చేసుకొని వాటి నిర్మూలన కోసం, సమానత్వ సాధన కోసం ఒక సుదీర్ఘ పోరాటాన్ని నడిపాడు. చదువుకోవడం కోసం కొలంబియా వెళ్ళాడు, లండన్ వెళ్ళాడు. ఈ అన్ని దేశాలు తిరుగుతూ ఆయా దేశాల్లో ఉన్న సమానత్వాన్ని కళ్ళతో చూశాడు, అనుభవించాడు. అక్కడ తనకున్న నాలెడ్జ్కి, మేధోశక్తికి ఆ సమాజంలో దొరికిన విలువని ప్రత్యక్షంగా అనుభవించాడు. తిరిగి భారతదేశానికి వస్తే ఆ విలువ అంబేద్కర్కు దక్కలేదు. ఎంత చదువుకున్న, కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్నా, జాన్ డువే దగ్గర శిష్యరికంలో చదువుకున్నా, లండన్ లైబ్రరీలో చదువుకున్నా, ప్రాబ్లం ఆఫ్ the rupee అనే పేపర్ రాసినా భారతదేశానికి వచ్చేసరికి మాత్రం అంబేద్కర్ దళితుడే, అంటరాని వాడే. ఇక్కడ మేధస్సుకు విలువ ఉండదు, ఇక్కడ పుట్టిన కులాన్ని బట్టి విలువ ఉంటుంది. అందుకే బరోడా మహారాజులో ఆస్థానంలో కొలువు చేస్తున్న అంబేద్కర్, ఉద్యోగం చేస్తున్న అంబేద్కర్, ప్రపంచ మేధావైన అంబేద్కర్ను ఆ బరోడా మహారాజులో కుండలో ఉన్న నీళ్లు కూడా తాగనివ్వలేదు, అవమానించారు. అక్కడి నుంచి బయటపడి అంబేద్కర్ ప్రధాన స్రవంతి రాజకీయాలు, సామాజిక నిర్మాణంలో ఒక మార్పు తీసుకురావడానికి తన ప్రయత్నాన్ని మొదలుపెట్టాడు. ఎందుకంటే తాను అనుభవించిన ఆ జీవితం తన ప్రజలకి ఉండొద్దని, తనలాంటి కోట్లాది మంది ప్రజలు అనుభవించే జీవితం నుంచి విముక్తి చేయడం కోసం పోరాటం చేయడం తప్ప ఇంకొక మార్గం లేదనుకొని పోరాటాన్ని మొదలుపెట్టాడు. మహదు చెరువు పోరాటం తన జీవితంలో మైలురాయి. నీళ్ల కోసం పోరాటం. బడిలో అంబేద్కర్ నీళ్లు తాగనివ్వలేదు. అదే నీళ్ల కోసం అంబేద్కర్ ప్రారంభం చేసిన మొట్టమొదటి పోరాటం నీళ్ల కోసమే. కాలారాం టెంపుల్లో దళితుల్ని ప్రవేశింపజేయడం కోసం కొన్ని నెలల పాటు పోరాటం నడిపాడు. దేశాన్నంతా ఏకతాటి మీద నడిపించి, దేశంలో ఉన్న దళితులందరినీ ఒకే దారిలో నడిపించి కాలారాం టెంపుల్లోకి ప్రవేశించే వరకు విశ్రమించకుండా పోరాటం చేశాడు. టెంపుల్లోకి వెళ్ళాడంటే దేవుడి మీద భక్తితో కాదు, టెంపుల్లోకి వెళ్ళటం ఆత్మగౌరవం. ఆత్మగౌరవం కోసం పోరాటం నడిపాడు.
తన జీవితాన్ని ఒక మూడు రకాలుగా విభజన చేస్తే ambedkar గ్రేట్ ఫైటర్. ambedkar చూసి ఏం నేర్చుకోవాలి మనం? ఆయన పోరాట తత్వాన్ని నేర్చుకోవాలి. ambedkar ఏ గ్రేట్ ఫిలాసఫర్, ఆయన నుంచి తాత్వికత నేర్చుకోవాలి. ambedkar ఏ గ్రేట్ పొలిటీషియన్, భారతదేశంలో ఒక మంచి రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో ambedkar చూసి నేర్చుకోవాలి. సామాజిక సమస్యల మీద పోరాటం నడిపిన అంబేద్కరే ఈ సామాజిక సమస్యలు ఎట్లా పరిష్కారం అయితే కులం ఎట్లా పరిష్కారం అవుతుంది, పురుషాధిక్యత ఎట్లా పరిష్కారం అవుతుంది, విద్య లేకపోవడం ఎట్లా పరిష్కారం అవుతుంది, సామాజిక రుగ్మతలు ఎట్లా పరిష్కారం అవుతాయి, వీటన్నిటిని ఆలోచించి భారతదేశంలో ఇవి నిర్మాణం కావడానికి వైదిక ధర్మం ప్రధాన కారణం, వేదాలు, వేదాల్లో చెప్పిన విషయాలు ప్రధాన కారణం, వేదం మీద ఆధిపత్యం కలిగిన వైదికులు ప్రధాన కారణం అని ఆలోచించాడు. ఆ వేదాల్లో ఉండే లోపాలన్నిటిని బయటపెట్టి కొందరు తమ స్వార్థం కోసం ఈ సమాజాన్ని చీల్చి నిలబెట్టి ఉపయోగించుకుంటున్నారనే వాళ్ళ కుట్రల్ని బయటపెట్టడం కోసం వేదంలో ఏముందని రాశారు. చాతుర్వర్ణ వ్యవస్థ గురించి రాశాడు, కులము దాని పుట్టు పూర్వోత్తరాలు రాశాడు, కుల నిర్మూలన రాశాడు, రాముడు కృష్ణుడి రహస్యాలు రాశాడు. ఇట్లా ఎన్నో పుస్తకాలని భారతదేశ సమాజ నిర్మాణంలో ఉండే అనేక సమస్యలకి పరిష్కారం చూపిస్తూ ambedkar ఒక ఫిలాసఫీని డెవలప్ చేశాడు. తన ఫిలాసఫీ ఏమిటి అంటే సమానత్వమే తన ఫిలాసఫీ. బుద్ధుడు నమ్మిన సమానత్వం తన ఫిలాసఫీ. ఆ సమానత్వ భావాన్ని, సమతా భావాన్ని అన్ని పుస్తకాల్లో, ఈ దేశంలో కుల నిర్మూలన గురించి ఎవరైనా ఆలోచించాలనుకుంటే, సమానత్వం గురించి ఎవరైనా, సామాజిక సమానత్వం గురించి ఎవరైనా ఆలోచించాలనుకుంటే ambedkarను దాటి వెళ్ళే అవకాశం లేదు. ambedkar చేసిన ఆలోచనలే కుల నిర్మూలనకి సంపూర్ణమైన ఆలోచనలుగా మనకు ఈనాటికి తోస్తాయి. సమానత్వం, సామాజిక సమానత్వం, సామాజిక న్యాయం అనే భావన ambedkar దగ్గరనే, తన ఆలోచన దగ్గరనే ప్రారంభమవుతుంది. కనుక ఆయన రూపొందించిన ఫిలాసఫీ ఈ భారతదేశాన్ని మార్చడానికి ఒక తాత్విక అంశంగా ఉపయోగపడుతుంది. ambedkar భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆయన న్యాయశాఖ మంత్రి అయ్యాడు. మొదటి న్యాయశాఖ మంత్రి అయ్యాడు. మొదటి న్యాయశాఖ మంత్రి అయ్యి పార్లమెంటులో స్త్రీలకు సంబంధించిన హక్కుల గురించి చర్చ వచ్చినప్పుడు, హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టాలనుకున్నప్పుడు ఆ హిందూ కోడ్ బిల్లును వ్యతిరేకించిన మంత్రి మండలి నుంచి బయటకు వచ్చి మంత్రి పదవిని వదులుకున్న విలువలున్న రాజకీయ నాయకుడు. పార్లమెంటు రాజకీయాల్లో కూడా కనీస విలువలు ఉండాలని చెప్పి బయటకు వచ్చి నిలబడ్డాడు, పోరాటం చేశాడు. అట్లా ఈ దేశ రాజ్యాంగం నిర్మాణం చేయాలనుకున్నప్పుడు భారతదేశ రాజ్యాంగం భారతదేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా మలచడానికి, భారతదేశాన్ని సమానత్వం వైపు తీసుకెళ్ళడానికి, భారతదేశంలో ఉన్న ప్రజలకి ఈ దేశ సంపద, భూమి, పరిశ్రమలు సమానంగా పంపిణీ జరగడానికి, పరిశ్రమల్ని జాతీయపరం చేయడానికి, అదేవిధంగా భారతదేశంలో విద్య అందరికీ సమానంగా అందాలి, మనువాదం విద్య నిరాకరించింది దళితులకి, శూద్రులకి, స్త్రీలకి. కానీ ambedkar ఒక్క కలంపోటుతో మనువాదాన్ని తీసి పక్కన పెట్టేశాడు. ఉద్యోగాలు, ఈ దేశంలో ఉద్యోగాలు కొన్ని ఉద్యోగాలు కొందరే చేయాలి అని మనువాదం చెప్పింది, మనువాదపు ఆలోచన చెప్పారు. కానీ ఏ ఉద్యోగమైనా ఎవరైనా చెయ్యొచ్చు, ఏ పదవిలోకి ఎవరైనా వెళ్ళొచ్చు అని భారతదేశ రాజ్యాంగం ఒక అవకాశాన్ని కల్పించింది. అంతకు ముందు ఉన్న అనేక భూస్వామ్య చట్టాలు, బ్రాహ్మణీయ చట్టాలు, కులోన్మాద చట్టాలు, చాతుర్వర్ణ చట్టాలు, వైదిక చట్టాలు, వీటన్నిటిని పక్కన పెట్టి ప్రజాస్వామ్యం జీవలక్షణంగా కలిగిన భారత రాజ్యాంగాన్ని ambedkar రాసి ఈ దేశానికి సమర్పించాడు. అందుకే ఈ దేశం ప్రపంచంలో గొప్పగా ఉండాలని కోరుకున్నాడు, ఈ దేశం సమున్నతంగా ఉండాలని కోరుకున్నాడు, ఈ దేశం సమానంగా ఉండాలని కోరుకున్నాడు. కానీ భారతదేశంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా ఇంకా సమానత్వం రాలే. ఇంకా కులం పేరు మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ప్రేమ వివాహాలు చేసుకున్నందుకు, వేరు వేరు కులాలు చేసుకున్నందుకు చంపేస్తున్నారు. దళితులు చదువుకొని ప్రధాన స్రవంతిలోకి వచ్చి గౌరవంగా బతుకుతూ ఉంటే కుర్చీ మీద కూర్చుంటే చంపుతున్నారు. గుర్రం మీద ఎక్కి నడివీధుల్లో నడుస్తే చంపేస్తున్నారు. బండి మీద, టూ వీలర్ మీద ప్రయాణం చేస్తే కళ్ళు మండి దాడులు చేస్తూ ఉన్నారు. రాజకీయాల్లోకి వస్తే వివక్ష ప్రదర్శిస్తూ ఉన్నారు. భారతదేశంలో దళితులు ఇంకా పేదరికంలో మగ్గుతూ ఉన్నారు. భారతదేశంలో ట్రైబ్స్ ఇంకా ప్రధాన స్రవంతికి దూరంగానే జీవిస్తున్నారు. ambedkar కోరుకున్న దేశం నిర్మాణం కాలే. ఆధునిక భారతదేశ నిర్మాణాన్ని కలగన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దార్శనికుడు, ఆధునిక భారతదేశ పితామహుడు. అట్లాంటి ambedkar ఈ దేశంలో కుల నిర్మూలన జరగాలని కోరుకున్నాడు. ఆ కుల నిర్మూలన జరపడానికి మన పాలకులు ఎవరు ముందుకు రావటం లేదు, ఎవరికి శ్రద్ధ లేదు. ఇంకా కులాలని పెంచి పోషించి కులోన్మాదాన్ని రెచ్చగొట్టి సమాజంలో అసమానత్వాన్ని తీసుకురావడానికి కొందరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తాము మాత్రమే సుదీర్ఘకాలం అధికారంలో ఉండాలని కోరుకునే వాళ్ళు ఈ దేశంలో మతం పేరు మీద, కులం పేరు మీద, ప్రాంతం పేరు మీద, భాష పేరు మీద మనుషుల్ని చీల్చి రాజకీయం నడపాలనుకుంటున్న ఈ రోజుల్లో మనమందరం భారతదేశ రాజ్యాంగాన్ని సమున్నతంగా నిలబెట్టాలి. ఈ దేశాన్ని రక్షించేది భారతదేశ రాజ్యాంగమే. ఈ దేశాన్ని నిలబెట్టేది భారతదేశ రాజ్యాంగమే. మనిషిని మనిషిగా చూసేది భారతదేశ రాజ్యాంగమే. మనిషిని కులం పరంగా, మతం పరంగా, రంగు పరంగా, భాష పరంగా, జెండర్ పరంగా వైదిక ధర్మం చూస్తుంది, బ్రాహ్మణిజం చూస్తుంది. కానీ రాజ్యాంగం మనిషిని మనిషిగానే చూస్తుంది. మనిషిని మనిషిగా చూసే రాజ్యాంగాన్ని గౌరవించుకున్నప్పుడే, దాన్ని నిలబెట్టుకున్నప్పుడే, దాన్ని రక్షించుకున్నప్పుడే ఈ దేశ ప్రజలు సమానంగా జీవించగలుగుతారు. ఆ రాజ్యాంగానికి కూడా ఎన్నో పరిమితులు ఉండవచ్చు. ఆ రాజ్యాంగంలో రాసిన విషయాలు బూర్జువా వర్గాలకి, భూస్వామ్య వర్గాలకి ఉపయోగపడుతూ ఉండవచ్చు, దోపిడీ వర్గాలకు ఉపయోగపడుతూ ఉండవచ్చు. అయినా అనేక పరిమితులున్న భారతదేశ రాజ్యాంగమే ఈనాటికి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి ఏకైక ఆలంబన సాధనంగా ఉంది కనుక ఆ రాజ్యాంగం మీద, ఆ పరిమితులున్న రాజ్యాంగాన్ని కూడా కూల్చడానికి, ఆ రాజ్యాంగం అమలు కాకుండా చేయడానికి, ఆ రాజ్యాంగాన్ని తీసి పక్కన పెట్టడానికి అనేక మంది ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇప్పుడు రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ambedkar jayanti సందర్భంగా ప్రతి మనిషి, ఈ దేశంలో జీవించే వాళ్ళందరూ సమానత్వాన్ని కోరుకోవాలని, సమతాభావం పరిడవిల్లేలా ఆలోచించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి జై భీమ్.